హాయ్ ఫ్రెండ్స్, అమ్మవారి బొమ్మలు చూడండి ఎంత బాగున్నాయో. అదిగో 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 అమ్మ, అమ్మలగన్న అమ్మ, ఎంత బాగున్నాయో బొమ్మలు చూడండి చూడండి. అదిగో అబ్బబ్బబ్బా ఏ ఉన్నాయో కళ్ళు అమ్మ, అమ్మలగన్న అదిగో ఏ ఉందమ్మ, సూపర్గా ఉన్నాయి బొమ్మలు. ఈ హైదరాబాద్ వారి బొమ్మలంట చూడండి ఫ్రెండ్స్. ఈ హైదరాబాద్ వారి చే బొమ్మలు చాలా బాగున్నాయి. చూడడానికి ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి. అమ్మ అమ్మలగన్న అమ్మ, అయ్యో బాబోయ్, అమ్మ కళ్ళు ఉన్నాయి చూడండి, కళ్ళు అమ్మలు చాలా బాగున్నాయి చూడండి ఫ్రెండ్స్. అబ్బబ్బబ్బబ్బా ఏ ఉన్నాయి కళ్ళు అమ్మ. ఫ్రెండ్స్ కొత్త బొమ్మలు ఇవి. ఈ అమ్మడానికి అని పెట్టారు బైపాస్ రోడ్లో సగం చెరువు దగ్గర, పెట్రోల్ బంక్ పక్కన, ఐస్ ఫ్యాక్టరీకి ఎదురొస్తుంది, పాలకొల్లు రోడ్డు. చూడండి చాలా బాగున్నాయి బొమ్మలు, సూపర్గా ఉన్నాయి. ఈ బొమ్మల దగ్గర చాలా కొత్త కొత్త మోడల్స్ ఉన్నాయి. ఈ హైదరాబాద్ వారి చే బొమ్మలంట, చాలా బాగున్నాయి చూడండి ఫ్రెండ్స్. అదిగో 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 కళ్ళు ఉన్నాయి సూపర్ అమ్మా, సూపర్ సూపర్. హలో అమ్మలగమ్మ ఇవే ఉన్నాయి కళ్ళు అమ్మది. ఆ ముక్కు చూడు, ఆ కళ్ళు చూడు, ఆ ఏం వేసారు బంగారం, ఏ మెరిసిపోతుంది అమ్మ. కొత్త కొత్త బొమ్మలు ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ అది చూడండి చాలా బాగున్నాయి. ఇది కొత్త న్యూ మోడల్ అంట, చాలా బాగుంది మోడల్. ఇది కొత్తగా వచ్చింది మోడల్. 3 అడుగులు ఉంది, 5 అడుగులు ఉంది, 10 అడుగులు ఉంది, 15 అడుగుల దాకా ఉన్నాయి బొమ్మలు. చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి బొమ్మలు, చాలా బాగున్నాయి. ఈ హైదరాబాద్ వారిచే అంట. దీని ప్రొపరేటర్ కనకదుర్గరాజు. ఫోన్ నెంబర్ 9908893114. కాంటాక్ట్ అవ్వండి. ఇంకా మీకు డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో పెడతాను. వీళ్ళు బైపాస్ రోడ్లో ఉంటారు. దసరా వస్తుంది కాబట్టి బొమ్మలు పెట్టారు, అమ్ముతారు. చాలా అరుదుగా ఇస్తున్నారు రేట్లు. చాలా బాగున్నాయి న్యూ మోడల్స్, చాలా చాలా బాగున్నాయి చూడండి ఫ్రెండ్స్. కొత్త వెరైటీస్గా ఉన్నాయి, ఒకదాని మించి ఒకటి ఎక్కువగా మోడల్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయి చూడండి ఫ్రెండ్స్. అబ్బబ్బబ్బా ఏముంది కొత్త, ఇదో కొత్త మోడల్. అబ్బా ఏముందమ్మా కొత్త, ఇదో న్యూ మోడల్, ఇదో మోడల్. చాలా పెద్ద పెద్ద మోడల్స్ ఉన్నాయి. 3 అడుగుల నుంచి ఉన్నాయి, 3, 5, 7, 11 అడుగుల దాకా ఉంది, 15 అడుగులు కూడా ఉందంట. బా ఏమున్నాయి బొమ్మ, అబ్బబ్బా మెరిసిపోతుందమ్మ, భలే ఉన్నాయి బొమ్మలు చూడండి ఫ్రెండ్స్. చాలా బాగున్నాయి బొమ్మలు కూడా, చాలా వెరైటీస్ కూడా ఉన్నాయి. ఇందులో సింహాలు పులులు కూడా ఉన్నాయి బొమ్మలు బైపాస్ రోడ్లో చూడండి ఫ్రెండ్స్. పాలకొల్లు రోడ్ ఇది, సంప్రదించండి. బొమ్మలు చాలా బాగున్నాయి. ఫోన్ నెంబర్ ఎంత బాగున్నాయో చూడండి ఫ్రెండ్స్, బొమ్మలు చాలా బాగున్నాయి. ఇది బొమ్మలు చిన్న బొమ్మలు కూడా ఉన్నాయి, చూపిస్తున్నాను, వీడియోలో పెడుతున్నాను చూడండి.
చాలా బాగున్నాయి చూడండి ఫ్రెండ్స్. ఎంతెంత బాగున్నాయంటే అంత బాగున్నాయి, సూపర్గా ఉన్నాయి బొమ్మలు. అదిగో 3 అడుగులు బొమ్మలు చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. బబ్బబ్బబ్బా, చిన్న బొమ్మలైనా ఎంత అందంగా ఉన్నాయో చూడండి. అదిగో అమ్మ, చాలా బాగున్నాయి చూడండి ఫ్రెండ్స్. బా భలే ఉన్నాయి బొమ్మలు. ఇదో ఇదో మోడల్, ఇదో మోడల్, ఇదిగో ఇదో మోడల్, మోడల్స్ చాలా ఉన్నాయి. అబ్బా అబ్బబ్బబ్బబ్బబ్బా, చిన్న బొమ్మలైనా ఎంత అందంగా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. అమ్మలగన్నమ్మ. అదిగో అమ్మ, అదిగో అదిగో, అయ్యో బాబు ఎంత బాగుందో ఫ్రెండ్స్. ఇదో మోడల్, ఇదో పెద్ద మోడల్గా ఉంది, ఇదో భలే ఉంది. చాలా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్ చూడండి. చిన్న బొమ్మలు అంటే భలే ఉన్నాయి. ఇంకా చాలా బాబ్బా ఎంత బాగున్నాయో ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి చూడండి ఫ్రెండ్స్. బొమ్మలు అంటే ఇవేనేమో, హైదరాబాద్ వారి బొమ్మలంట, చాలా బాగున్నాయి. హైదరాబాద్ వారి బొమ్మలు అంటే ఇవి చాలా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. చిన్న బొమ్మల కాడి నుంచి పెద్ద బొమ్మలు చాలా ఉన్నాయి, చాలా రకాలు ఉన్నాయి. ఇందులో వేరే ఎన్ని రకాలు ఉన్నాయంటే బొమ్మలు చాలా రెడీగా ఉన్నాయి. సిరం కనకదుర్గరాజు వాళ్ళ ఫోన్ నెంబర్ 9908893114. వీళ్ళు కాంటాక్ట్ అయితే వీళ్ళు రేట్లు కూడా అనుకూలంగా ఇస్తారంట. చాలా బాగున్నాయి, సరసమైన ధరలకి ఇస్తున్నారంట. బొమ్మలు ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి, తీసుకోండి ఫ్రెండ్స్. చాలా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఇగో బొమ్మలు. భలే ఉన్నాయి ఫ్రెండ్స్ చూడండి. బొమ్మలు చాలా బాగున్నాయి. హైదరాబాద్ వారి బొమ్మలు అంట, చూడడానికి చాలా ఇది వస్తుంది. ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి ఫ్రెండ్స్, భలే ఉన్నాయి బొమ్మలు చూడండి ఫ్రెండ్స్. 3 అడుగులు ఇదో కొత్త వెరైటీ కళ్ళు చూడండి ఫ్రెండ్స్, బాగున్నాయి, చాలా చాలా బాగున్నాయి. అదిగో ఫ్రెండ్స్ మంచి వెరైటీ. Okay friends, bye.